రైతు పెద్ద పద్మభూషణ్ శ్రీ గొట్టిపాటి బ్రహ్మయ్య గారి నా జీవన నౌక ఎనిమిదవ భాగం. పద్దెనిమిది పదకొండు ఇరవై. గొర్రెపాటి చిన్న నరసింహం. ఆయన ఘంటసాలలో పేరు ప్రతిష్టలు కలిగి పౌరుషానికి ప్రసిద్ధి పొందిన రంగన్న గారి కుటుంబానికి చెందిన. చిన్న వయస్సులోనే దేశభక్తితో మాకు సన్నిహితుడే. ఆయన సుశిక్షితుడైన సైనికుడు, రామభక్తుడైన హనుమంతుని శ్రేణిలో చేర్చదగినవాడు. ఒక పని ఆయనకు పురమాయిస్తే దాన్ని జయప్రదంగా నిర్వర్తించి పర్యవసానం తెలపడం తన విధిగా భావించే ప్రవృత్తి ఆయన. పంతొమ్మిది ముప్పైలో నేను ముందే నల్ల జెండాల ప్రదర్శన కేసులో జైలుకు వెళ్ళి తాటి గెలలు, ఈత గెలలు నరకటం, కళ్ళు దుకాణాల వద్ద పికెటింగులు జరపటం మొదలైన కార్యక్రమాలు ఆయన ఆధ్వర్యం వహి రాత్రింబవళ్ళు విశ్రాంతి లేకుండా ఆయన ఈ ఉద్యమంలో నిమగ్నుడయ్యారు. యాక్టింగ్ మున్సిపల్ లక్ష్మయ్య గారి సలహా సంప్రదింపులు సహాయ సంపత్తు ఆనుకుంటే పంతొమ్మిది ముప్పై ముప్పై రెండులో సత్యాగ్రహాల్లో ఈయన జైలుకు వెళ్ళి ఈయన సహధర్మచారిణి శ్రీమతి లక్ష్మీకాంతమ్మ గారు కూడా అడుగుజాడల్లోనే పికెటింగ్ జరిపి ప్రజా మన్ననలు పొంది జైలును పునీతం చేసి తూర్పు కృష్ణా జిల్లాలో ప్రతిరోజు బందర్లో జట్టు తర్వాత జట్టుగా బ్యాచ్ బై బ్యాచ్ అరెస్టులు జరిగే సందర్భంలో ఎప్పుడు అవసరమైన ఆ రోజు నగర సంకీర్తన చేసి దెబ్బలు తింటూ జైలుకు వెళ్ళే కార్యక్రమం ఈయన దూకుతూ ఉండే. ఒకరోజు సంభాషణలో పట్టాభి గారు మీ చిన్న నరసింహం ఋషి వంటి వాడు అని ప్రశంసించారు. మాకందరికీ ఆనందమై అటువంటి సోదరుడు మిత్రుడు మాకున్నాడు కదా అని పరవశులయ్యా. పంతొమ్మిది ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మేము నడిపిన దేశోద్ధారక నాగేశ్వరరావు పంతులు ఖద్దరు సంస్థ కార్యనిర్వహణ నాతో పాటు సహభాగస్వామ్యం శ్రీ చరనరసింహం ఆయన విరామ మెరుగని నిరంతర శ్రమే మా గ్రామానికి ఆ ఖద్దరు సంస్థ ద్వారా ప్రతిష్ట తెచ్చింది.
అన్నం ఇది ఆన్లైన్లో అడ్వర్టైజ్మెంట్ కార్లో తెచ్చుకోకుండా బుగ్గలేదు. అది మాత్రం కట్టను విడిపోద్దా.
రాజకీయాల్లో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఆయన బంధువులు స్వతంత్ర పార్టీలో చేరిన ఆయన నేటికీ కాంగ్రెస్ ఎడల అచంచల భక్తితో ఉన్నందుకు ఆయనను, ఆయన దేశభక్తిని నేను ప్రశంసిస్తాను. గ్రామంలో జరిగిన గ్రామోద్యయ కార్యక్రమ ఉద్యమ కార్మక్రియలలో గ్రామాభ్యుదయ కార్యక్రమంలో ఆయన మా భాగస్వామి అని వేగా వేరుగా చెప్పక ఉప్పు సత్యాగ్రహం సందర్భంగా ఆయనకు జైల్లో శిక్షతో పాటు ఐదు వందల రూపాయల జరిమానా వేసి చెల్లించాలి. ఆయన భూములను వేలం వేస్తే గ్రామంలో ఎవ్వరూ కొనను కూడా కొనరు.
కుమార్ గారు.
ఇంతలో గాంధీ ఇర్విన్ ఒడంబడిక వచ్చింది. అందరితో ప్రభుత్వ ఉద్యోగాల ఆర్భాటాలకు స్వస్తి జరిగింది. ఇరవై తొమ్మిదవ కృష్ణా మండల సభ పద్దెనిమిది తొంభై రెండులో కృష్ణా మండల సభ యావదాంధ్రుడు ప్రప్రథమంగా జరిగి. ఆనాడు అప్పటి గుంటూరు జిల్లాలోని ఒంగోలు తాలూకా మినహా మిగతా జిల్లా అంతా కృష్ణా జిల్లాలోనే ఉండేది. అఖిల భారత కాంగ్రెస్తో పాటు సంస్కరణ సభ కూడా అది కూడా ఆదిలో జరిగినట్లుగానే మండల సభతో పాటు సంస్కరణ సభ కూడా. ఆ కాలంలో మండల సంఘాలు ప్రజల సాంఘిక, ఆర్థిక, రాజకీయ, నైతికాది విషయాలను వెల్లడించి వాటి ద్వారా ప్రముఖులు ప్రజాసేవ చేస్తూ ఉండేవారు. రెండవ కృష్ణా మండల సభ దివి తాలూకా పెదకళ్ళేపల్లిలో పంతొమ్మిది ఇరవై జూన్ నెలలో జరిగింది. ఇది మండల మండలమంతా ప్రత్యేక ప్రాముఖ్యం పొంది దీనికి అధిక సంఖ్యాకులుగా రైతులు వచ్చి సభా కార్యక్రమాల్లో పాల్గొ అధ్యక్షుడు కానూరి వెంకటాచలపతయ్య గారు కేవలం రైతే. ఆయింది గుడివాడ తాలూకా కౌతవరం. ఆనాడు గుడివాడ తాలూకా కౌతవరంలో ఆంధ్రదేశంలోనే జాతీయ భావాలు కలిగిన దేశ సేవా తత్పరతో ముందుకు ఉరుకుతున్నటువంటి యువకుడు నాయకత్వం వహించిన గ్రా ఆ నాయకులు కానూరు వెంకట్రామయ్య, కానూరి వెద వెంకటరమయ్య, బొమ్మ పద్మనాభయ్య, ఎన్నేని కోనయ్య, కానూరి దామోదరయ్య, చలపతయ్య. కానూరు అంటే కేఎల్ఎన్ ప్రసాద్ కూడా అటువంటి అక్కడి వాడు. దామోదరయ్య సోదరు కోనయ్య గారిది గురద. తరచుగా ఆయన కౌతవరంలో ఉంటూ వీళ్ళందరూ ఒకే జట్టుగా వ్యవహరించేవారు. ఆ రోజుల్లో జరుగుతున్న కాన్ఫరెన్స్ సంఘ సంస్కరణ సభలకు వీరు విధిగా హాజరయ్యారు. వీరి నాయకుడు వెంకటాచలపతయ్య గారు. వీరు తెలుగు బాగా చదువుకున్నవారు. వారి తండ్రి లింగమూర్తి గారి పాండిత్య ప్రకర్ష వీరిలో కూడా ఉంది. చక్కని వ్యాసాలు రాసేవారు. ఒకప్పుడు నేటి ఇంగ్లీష్ చదువుల గురించి వీరు రాసిన వ్యాసాన్ని కృష్ణారావు గారు ముట్నూరి చదువు ఆదివారం వారు వ్యాయాల్సిన ప్రధాన వ్యాసం స్థానంలో ముద్రించి అలాంటి అపూర్వ గౌరవం కృష్ణా పత్రిక ద్వారా రైతు లోకంలో వీరికి మాత్రమే సిద్ధి. మహాసభలో చక్కగా మాట్లాడగలిగేవారు. కాంగ్రెస్ భక్తుడు, రైతు ఉద్యమ పితామహుడు. ఆనాడు అనేక సభలకు ఆయన అధ్యక్షత వహించినందు ప్రెసిడెంట్ చలపతయ్య అనే పేరు. ఆయన ఏబీసీడీలు రాకపోయినా పట్టాభి సీతారామయ్య గారిలా అంకెల నిన్నిటిలో తమ ఉపన్యాసాలు ఉద్ఘ ఉద్ఘాటించగల ప్రతిభావంతుడు. కౌతవరం గ్రామంలో ఆనాడు ఆ జాతీయ బీజాలు నాటిన ఘనత కట్టమంచి కొళందరెడ్డిగా. వారి చిత్తూరు జిల్లా కట్టమంచి గ్రామం. కట్టమంచి రామలింగారెడ్డి తాత. వీరి తాతగారు అన్నదమ్ములు. వీరు పోలీసు ఇన్స్పెక్టర్గా ఉండ ఉండగా ఒక సంఘటన జరిగింది. బెజవాడ తాలూకా కంకిపాడు గ్రామంలో ప్రయాణీకుల బంగళాలు, ట్రావెలర్స్ బంగళా ఒక గదిని ఆయన ఆక్రమించుకొని డ్యూటీ మీద పొరుగు ఊరికి వెళ్ళగా బెజవాడ సబ్ కలెక్టర్ ఒక ఆంగ్లేయుడు వచ్చి ఆ గదిలో దిగి రెడ్డి గారి సామాను ఒక మూలకు వేసి తోయించేసి వాటి స్థాని తన సామాను ఉంచి రెడ్డి గారు రావటంతోనే విషయం తెలుసుకొని ఆ సబ్ ఇన్స్పెక్టర్ కోర్టు వగైరా మరొక దాని మీద తన జవాన్తో వేయించి తన సామాను యథాస్థానంలో పెట్టి అదంతా చూసిన ఆంగ్లేయుడు అధికార గర్వంతో పాలక జాతి అనే అహంకార భావంతో రెడ్డి గారిని తృణీకరించి మాట్లాడు. రెడ్డి గారి తిరిగి ఆయన భాషలోనే ఆయనకు సమాధానం ఇవ్వడమే కాదు, అవసరమై సందర్భంలో తన చేతి బలాన్ని కూడా చవి చూపించటానికి సిద్ధపడి వెంటనే ఇద్దరూ తమపై ఆఫీసర్లకు తంతి సమాచారం అందజేశాక జిల్లా కలెక్టర్, జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ హాజరై ఇద్దరి వాదనలు విని సబ్ కలెక్టర్ చేత రెడ్డి గారికి లిఖితపూర్వంగా క్షమాపణ చెప్పించడం జరిగింది. ఈ క్షమాపణ పత్రాన్ని చట్టం కట్టి రెడ్డి గారు తన ఆఫీసులో భద్రంగా ఉంచుకు నాకు చూపించి పై విషయాన్ని సవినయం వివరంగా చెప్పి కృష్ణాపత్రికపై సంఘటన గురించి ఆత్మగౌరవం గల పోలీసు ఉద్యోగి అని ప్రధాన వ్యాసాన్ని వ్రాసి ప్రశంసించండి. ఈ కొడందరెడ్డి గారు కృష్ణా జిల్లాకు దత్తపుత్రుడు. ఆయన ఉద్యోగానికి రాజీనామై కౌతవరంలో ఒక జాతీయ పాఠశాల, ఆంధ్ర లక్ష్మీ రైస్ మిల్లు స్థాపించి వాటికి యాజమాన్యం వహించి నడిపారు. పైన పేర్కొన్న వెంకటాచలపతయ్య గారు ప్రభృతులు తన సహచరులుగా చేసుకుని జాతీయ భావాలను నాటారు. ఆ గ్రామంలో ప్రథమ కమ్మ మహాసభ జరిపిన ఘనత కొడందరెడ్డి గారు. కమ్మవారిలో చైతన్యం కలగటానికి రెడ్డి గారు ఈ సభలకు అంకురార్పణ చేశారు. పెదకళ్ళేపల్లిలో జరిగిన కృష్ణామండల సభకు ఆ గ్రామ కాపరస్తులే కొడాలి శివరామకృష్ణారావు ఆహ్వాన సంఘాధ్యక్షుడు. వీరు ఈ మండల సభకు సంచార కార్యదర్శిగా పనిచేశారు. ఈయన అప్పుడు ఆంధ్ర వారపత్రికకు సహాయ సంపాదకుడు. హంపి క్షేత్రకవి కొడాలి సుబ్బారావు గారు వీరి కుమారుడే. ఎంతో భవిష్యత్తు కలదనుకున్న సుబ్బారావు గారు చిన్నతనంలోనే స్వర్గస్థులవడం ఆంధ్రదేశ దురదృష్టం. సభాధ్యక్షుడు రైతు, జాతీయవాది, అనుభవజ్ఞుడు అవటం వల్ల జిల్లాకు సంబంధించిన అవసరాలన్నిటికీ తన అధ్యక్షోపన్యాసంలో చర్చించి జమీందారీలు రద్దు కాని రైతులు దేశ బాగుపడదని హెచ్చరించారు. వేమూరి రత్నయ్య గారితో కలిసి నేను సభకు గాను గ్రామంలోని చుట్టుపక్కల గ్రామాల్లో రెండు వందల రూపాయలు వసూలు చేసి ఈ సభలో జోక్యం పూర్తిగా తీసుకు చలపతయ్య గారి ప్రోత్సాహంతో జమీందారీల రద్దు గురించి తీర్మానం చెరుకువాడ వెంకట నరసింహం గారు పంతులు గారు ప్రతిపాదించి నేను దాన్ని బలపరిచి, కానీ సభ్యులందరి నుంచి ఆనాడు గట్టి భావాలకు తగి అట్టి భావాలకు తగినంత ప్రోత్సాహం రాల. కొంత తర్జన భర్జన తర్వాత ఆ తీర్మానాన్ని గూర్చిన చర్చ మరు సంవత్సరానికి వాయిదా వేయటం. ఈ సభకు వచ్చిన ప్రతినిధుల ప్రేక్షకుల భోజన వసతి విడిది చల్లపల్లి జమీందారు శ్రీమంతు రాజా యార్లగడ్డ మల్లికార్జున ప్రసాద్ నాయుడుగా వారి భవనాలకు వశపరచడమే కాక వారి ఉద్యోగులను నౌకర్లు సైతం సహాయంగా ఇచ్చారు. అంతేకాదు, ఆ మూడు రోజులకు కావలసిన కూరగాయలు, పెరుగు, పాలు వగైరాలు సప్లై చేయటమే కాక కొంత ధనం సహాయం కూడా చేశారు. తమ ఎస్టేట్ గ్రామంలో ఈ మహాసభ దిగ్విజయంగా జరగాలని ఈ సభకు వచ్చే పెద్ద పిల్లలకు షడ్రసోపేత భోజనాలు విందువు జరపాలని చెప్పి అందుకు సర్వ సహాయాలు చేసి ఉన్నారు. మల్లికార్జున ప్రసాద్ నాయుడు గారు అప్పటికే వృద్ధులు, మంచి పాలనా దక్షులు, లోకజ్ఞానం వారి సాటి అయిన వారు ఉండరు.
ఇక్కడే ఉంది ప్రసాదం నిన్న కనపడక
లోకజ్ఞానం మూర్తి భవించిన మూర్తి అని వారిని మొట్టమొదటి కృష్ణారావు ప్రశంసించారు.
మా కార్తీక సంపాదన
ఒక సందర్భంలో ఈ సమావేశం చర్చకు వచ్చిన జమీందారీ రద్దు తీర్మానాన్ని గురించి సంగతి సందర్భాన్ని తెలుసుకొని తన సన్నిధాన వర్తనుడు, ఏమిటయ్యా మహాసభలు జరపడానికి మనం అష్టకష్టాలు పడి అన్ని సహాయం చేస్తే మనకే ఎసరు పెడుతున్నారేమిటి, మన ఇంట్లోనే తిని మన ఇంటి వాసాలు లెక్క పెట్టినట్లుగా ఉంది అని నవ్వుకున్నట్టు.
ఏం చేయను, తర్వాత లేదండి. ఆయనేమో నాన్న చేసే నాలుగేదని లేదు, లేదు. ఆయన అప్పు చేయలేకపోతున్నారే బతకడానికి
మనం స్వతంత్రంగా సాగు చేసుకునే భూములు మాత్రమే మనకుంటాయి, కానీ ఈ జమీందారీ ఎప్పుడు లాక్కునేది అనేది వారు అంటూ ఉంటారు.
పక్కింటికి వెళ్ళి మనం కూడా ఇవ్వలేదు. వస్తేనే
భారత ప్రధానమంత్రి మాంటేగ్ భారతదేశ రాజప్రతినిధి జేమ్స్ బర్డ్ కలిసి చేసిన రాజకీయ సంస్కరణలు అసంతృప్తికరాలు, నిరాశాజనకాలు అనే కాంగ్రెస్ తీర్మానాన్ని అంగీకరించడం, రాజావారి ప్రకటన కింగ్స్ ప్రొక్లమేషన్ అసంతృప్తికరమని తీర్మానం చేయటం ముఖ్య తీర్మానం.
అడిగించారా? అడిగించారు. సరే, నీళ్ళు ఎక్కడ పెట్టా మాకు చెప్తే మేమేం చెప్తామంటే
డాక్టర్ పట్టాభి సీతారామయ్య పంతులు గారితో ఎక్కువ సన్నిహితంగా మాట్లాడే అవకాశం మొదటగా పెదకళ్ళేపల్లిలో నాకు.
నువ్వు నువ్వు చేసుకుంటే కదా దానికి మాకు అన్ని ఫోన్ నెంబర్లు తెలుసు.
అప్పటికే పట్టాభి గారు రాజకీయంగా అతివాదులుగా పరిగణింప కానీ ఆనాటి ఆయన వేషం ధోవతి మోకాళ్ల కింద వరకు, పొడవాటి coat, closed neck long coat, zari తలపాగా, వల్లెవాటు ఉత్తరీయం చేతిగల.
బిరి అబ్బాయి చేత ఐదు వందల రూపాయలు tank కడిగించా పొద్దున్న. బుడగలు పడ్డాయి అందులో.
ఇది మితవాదుల వస్త్రధారణ. అది తలగుడ్డల యుగం. వారి స్నేహితులు, సహచరులు పెద్ద కాంగ్రెసులో మితవాదులైన న్యాపతి సుబ్బారావు, మోచర్ల రామచంద్రరావు, బయ్యా నరసింహేశ్వర శర్మ, వేమవరపు రామదాసు పంతులు పెద్దల వలనే బహుప్రజ్ఞతో కూడిన వాదన తోడు అంకెల నెన్నిటినో క్రోడీకరిస్తూ తేదీలతో సహా అనర్గళమైన వాగ్ధోరణితో ఎదుటివారు ఎంత ప్రతిభావంతులే వారిని నిరుత్తరులు చేయగల ప్రతిభ కలవారు పట్ల వారి ఉపన్యాసం అందరినీ ముగ్ధుని చేస్తుంది.
నీళ్ళు నీళ్ళు వదిలేసాడు, కొంచెం నీళ్ళు వదిలేసి టవర్ కట్టుకోమన్నాడు. వారం వదిలేసాడు అప్పుడే. వేడి చేసింది. వారు కట్టలేదు, అందులో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత నొప్పి కొంచెం నీళ్ళు కావాలి కదా, పోయింది.
కాన్ఫరెన్స్ పూర్తయ్యాక కాళేశ్వరరావు కాళేశ్వరరావు పంతులు, చలపతయ్య గారు, నేను ఘంటసాలకు వెళ్ళి వారి చేత బహిరంగ సభలో రాజకీయాలు, ప్రజల కర్తవ్యం గురించి ఉపన్యాసాలు ఇవి వారిని గౌరవంగా పంపి. అయ్యదేవర కాళేశ్వరరావు పంతులు గారు బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్న నాయుడు గారి శిష్యులే. ఆయన వెనక ముందు చూడని త్యాగమూర్తి, మహాత్మని. కార్యక్రమానికి ముందే అంటరానితనాన్ని నిర్మూలించడం కర్తవ్యంగా ఎంచి సంఘ సం ఎచ్చిన సంస్కర్త, దేశభక్తుడు, చాలా స్వతంత్రుడు, పరమ పూజ్యుడు. కృష్ణా జిల్లా జాతీయ వాదుల సభ పంతొమ్మిది ఇరవై ఆగస్టు ఒకటవ తేదీన బెజవాడలో మాడపాటి వెంకటేశ్వరరావు టౌన్ హాల్లో కృష్ణా జిల్లా రాజకీయ జాతీయవాదుల సభ జరిగి నేటి పశ్చిమ గోదావరి జిల్లా ఆనాటి కృష్ణా జిల్లాలోనే కలిసి ప్రజాప్రతినిధిగా నేను సభకు వెళ్ళా. మేమందరం హాల్లో సమావేశం అయ్యేసరికి భారత రాజకీయ రథచోదకు పరమ పూజ్యుడు, భారత ప్రజల ఆశాజ్యోతి లోకమాన్య బాలగంగాధర్ తిలక్ అస్తమించినట్టు పత్రిక ద్వారా తెలుసుకొని నిస్పృహ నిరుత్సాహపూరిత హృదయాలతో సభను మర్నాటికి వాయిదా వేసి దుఃఖాశ్రులతో అక్కడి నుంచి నిష్క్రమించి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు తమ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ప్రారంభించడానికి నిర్ణయించిన తేదీ కూడా ఆగస్టు ఒకటి. గాంధీ గారు తిలక్ గారి స్థానంలో ప్రధాన నాయకుడవుతాడనే అభిప్రాయం ఆనాటి ప్రజల్లో లేదు. పంతొమ్మిది ఇరవైలో గాంధీకి మద్రాసు చట్టసభకు అభ్యర్థులు నిర్ణయించడానికి ఆ సమావేశం జరిగింది. బారిస్టర్ కందుల వీరరాఘవ స్వామి నాయుడు గారు సభకు అధ్యక్షుడు. వారి ముఖ్య సలహాదారు బులుసు సాంబమూర్తి గారు, బారిస్టర్ టంగుటూరి ప్రకాశం గారు కూడా సభకు హాజరై. ఆనాడు వీళ్ళంతా సిల్క్ సూట్లలో ఉన్నారు. అప్పటికి ఖద్దరు ఇంకా జాతీయ దుస్తులుగా రాల. ఆనాటి జాతీయవాదుల వస్త్రధారణ స్వదేశ మిల్లు వస్త్రాలతో కూడా. కృష్ణా జిల్లాకు చెందిన అయ్యదేవర కాళేశ్వరరావు పంతులు, కానూరి వెంకటాచలపతయ్య, గంపలగూడెం కుమారరాజ, పింగళి లక్ష్మీనారాయణ గారు ప్రధాన వక్తలు.
మోచర్ల రామచంద్రరావు పంతులు పంతొమ్మిది ఆరుకు పూర్వమే ఆంధ్రభీష్మ న్యాపతి సుబ్బారావు పంతులు, బయ్య నరసింహేశ్వర శర్మ. మోచర్ల రామచంద్రరావు పంతులు గారు ఆంధ్ర నాయకులుగా అఖిల భారతంలో వర్గంలో ప్రసిద్ధ. వీళ్ళంతా జ్ఞాపతి జ్ఞాపతి అంటున్నారు. జ్ఞాపతి సుబ్బారావు, రాఘవరావు సుబ్బారావు అని ఆయన ఒక్కడే మల్లీశ్వర్లు ఆయన వేషం వేశాడు పెద్దన మాత్రగా. తర్వాత రేడియోలో రేడియో అన్నయ్యగా. వీళ్ళంతా న్యాయపతి న్యాయపతి సుబ్బారావు గారు ఆయన అడ్వకేటు, ప్లేడరు, ఉద్యమంలో బాగా పనిచేశారు. కనుక అక్కడ అందరూ అదే పొరపాటు చేస్తారు. కేంద్ర రాష్ట్ర ఢిల్లీ శాసనసభల చర్చల్లో చురుకుగా పాల్గొంటూ అనేక అంకెలను క్రోడీకరి ప్రభుత్వ వాదనలను ఖండి రైతు సమస్యలకు ప్రాముఖ్యత ఆంధ్ర సభ ప్రజల ప్రశంసలు రామచంద్రరావు పంతులు అందుకు. ఆయన శాంతమూర్తి, నిరాడంబరుడు, చిన్నవాళ్ళు సైతం చాలా ఆప్యాయతతో ప్రేమతో గౌరవించి సంభావించే సౌమ్యుడు. పంతొమ్మిది ఇరవై నాటికి ఈయన కాంగ్రెస్లో మితవాద శ్రేణికి చెందారు. ఆనాటి కాంగ్రెస్ కృష్ణా పశ్చిమ గోదావరి జిల్లాలు పంతొమ్మిది ఇరవై ఏడు నాటికి పూర్వం స్థానిక సంస్థల వ్యవహారాలు కృష్ణా జిల్లాగా పరిగి ఆనాటి కృష్ణా జిల్లాలో దొర ప్రథమ ప్రజాపతి అయిన అదృష్టవంతులు వీరే. ఆ ఆనాటి మద్రాసు ప్రభుత్వం ఈయనను ఒక రాయ భారవర్గంలో సభ్యుడిగా ఇంగ్లాండ్ పంపి మూడు మీటింగులకు హాజరు కాలేదనే నెపంతో ఆ ప్రభుత్వమే ఈయన సభ్యత్వాన్ని రద్దు చేసి తిక్కాని బాలాజీరావు గారి నాయుడిని ఆ స్థానంలో అధ్యక్షుడిగా. కాంగ్రెస్ కార్యకలాపాలు ఈయన మితవాదైన ప్రభుత్వం వీరి విమర్శని హర్షించక ఈయన బాధ్యత గల పదవి నుంచి తప్పించడానికి ప్రయత్నించిందంటానికి ఇదే నిదర్శనం. పంతొమ్మిది ఇరవై సంవత్సరం చట్టపు సభ్యర్థుల చట్టసభ అభ్యర్థుల ఎన్నిక ప్రచారం ప్రారంభమైంది. మోచర్ల రామచంద్రరావు పంతులు తాము అభ్యర్థిగా నిలుస్తున్న ఓట్లు ఇప్ప ఇప్పించవలసిందిగా నాకు ఉత్తరం. దానికి సమాధానంగా మౌంట్ ఫర్డ్ సంస్కరణల గురించి కాంగ్రెస్ తీర్మానం, దానికి భిన్నంగా మితవాదుల తీర్మానం. ఈ పరిస్థితుల్లో మీ భావాలేమిటో విశదపరచవలసిందిగా ఉత్తరం రాశారు. మా ప్రాంతానికి వచ్చినప్పుడు నన్ను కలుసుకొని నా సందేహాలు తీరుస్తానని వారి సమాధానం. పింగళి వెంకయ్య గారు, జెండా వెంకయ్య.
వారి దివి తాలూకా పర్యటనకు వచ్చిన పింగళి వెంకయ్య గారిని నన్ను చల్లపల్లి పిలుచుకు రావాల్సిందిగా ఘంటసాల పంపారు. నాకు నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న యార్లగడ్డ కరణ హనుమంతరావు గారి కుమారుడు ఈ వెంకయ్య. వీరు అతివాదులలో ఒక. పంతొమ్మిది పద్దెనిమిదిలో భారతదేశానికి ప్రత్యేకంగా ఒక జెండా అవసరమని గుర్తించి పుస్తకం రాసి ప్రచురించారు. A nation flag of India, national flag of India. ఈ విషయమై పంతొమ్మిది పదిహేడు కలకత్తాలో యానీ బిసెంట్ గారి అధ్యక్షతన జరిగిన సభలో ఉపన్యాసించారు కూడా. వారితో కలిసి చల్లపల్లి వెళ్ళి రామచంద్రరావు గారికి నమస్కరించి వారు నన్ను చూసి వెంకయ్య గారితో బ్రహ్మయ్య గారేరి అని అడిగారు. వీరే అని చెప్పారు. వెంకయ్య, మీ ఊళ్ళో మరొక బ్రహ్మయ్య ఉన్నారా? అందుకు నేను నవ్వి, మీకు ఉత్తరం రాసింది, సమాధానం అందుకుంది నేను. రాజకీయాల్లో మరొక బ్రహ్మయ్య లేడు. అప్పుడు వారు, మీరు అన్యథా భావించవద్దు, నా ఉత్తరానికి మీరు వ్రాసిన సమాధానాన్ని నేను శ్రద్ధగా చదివా. ఆ ఉత్తరాన్ని బట్టి మీకు ముప్పై ముప్పై ఐదేళ్ల వయస్సు ఉంటుందని అంచనా వేసి మీరు ఇంత చిన్నవారని నేను అనుకోలేదు అని ఆప్యాయంగా సంభాషణ. కొంతసేపు అయ్యాక వారిని మా ఊరికి రమ్మని ఆహ్వానించి వారితో బందరు తాలూకా అధ్యక్షుడు సెజింబి సెడింబి సెజింబి కాదు సెడింబి హనుమంతరావు పంతులు గారు కూడా ఉన్నారు. అది వర్షాకాలం. మా ఊరికి మట్టి రోడ్డు కూడా లేదు. బళ్ళు రావటానికి కూడా సరైన సౌకర్యం. వారు వస్తామని నిర్ణయించిన రోజున రెండు మేనాలు పంపారు. ఎదురేగి వారికి మంచి స్వాగతం ఇచ్చి మూడు వేల మంది చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా సభకు హాజరయ్యేట్టు చేశారు. స్వాగత పత్రం సమర్పించి చాలా గౌరవం. మా ఊరికి సప్త తర్వాత మా స్వాగత సన్మానాలు ఆనందం వెల్లడి తను జిల్లా బోర్డు అధ్యక్షులైన కారణం చేత మా ఊరికి కావలసిన సౌకర్యాల గురించి నన్ను ప్రశ్నించి మా ఊరికి తూర్పున గంజి కాలువ సత్తులు దిబ్బ దిబ్బ ఒక సప్తాహ కట్టించాల్సిందిగా మా నాయనగారు డిప్యూటీ కలెక్టర్కు పెట్టిన మహజర్ అర్జీ నాకు గుర్తు. వెంటనే వారి సప్తాహ నిర్మాణాన్ని గురించి అందుకు అయ్యే ఖర్చులో సగం వంతు మీరు ఇవ్వగలరా అన్నారు. నాలుగో వంతు ఇవ్వగలమని నేను చెప్పాను. అప్పటికప్పుడే వారు వెంటనున్న అసిస్టెంట్ ఇంజనీర్ తంగిరాల సూర్యనారాయణ పిలిచి సుమారు ఎంత అవుతుందా? ఆరు వేల కావచ్చు. సరే, పదిహేడు వందల రూపాయలు మీరు కట్టండి, జిల్లా బోర్డు తరఫున ఆ చెప్తా వేయిస్తానన్న. కంట్రిబ్యూషన్ కట్టి పనులు చేయించుకోవడం అది వరలో మా గ్రామానికి అలవాటు లేదు. మా గ్రామానికే కాదు పల్లెటూళ్ళకే లేదు. అదే మొదలు.
ఈ అవకాశం నా ద్వారా కలిగినందుకు నా సమయస్ఫూర్తికి మా ఊరు పెద్దలు బాగా ప్రశంసించారు. వెంటనే గ్రామస్తులకు చెందిన చిట్టూరు బోళ్లపాడు భూములపై సందాలు వేసి జిల్లా బోర్డు ఆఫీసులో పైకం జమ కట్టడం జరిగింది. సప్తాహ కావలసిన కొండరాయి కంకర గ్రామస్తుల సొంత బళ్లతో తోలుకు వచ్చేందుకు వేరే కాంట్రాక్టర్లతో నిమిత్తం లేకుండా గ్రామస్తులు సప్తాను పటిష్టంగా నిర్మాణం
నువ్వు తాగావా? సపోటానా? వాసన
తెచ్చే కేజీ వంద,
చేయడానికి అంగీకారం కుదిరింది. దీనిలో చైర్మన్ వెంకయ్య గారి తమ్ముడు గోపాల్, సుబ్బయ్య, లక్ష్మయ్య గారు నాకు తోడ్పడు. గ్రామంలో అది వరకు కుర్రవాడిగా చూడబడ్డని కొంత దక్షత గల వ్యక్తిగా గుర్తింప నాకు పలుకుబడిపోయి.
కేజీ వంద.
మరొక సప్తాహ గంజి కాలువ మీద సప్తాహ అంటే రిటైనింగ్ కర్మ బాధ బోయీల కట్ట వద్ద అక్కడ భూములు కల వారు నన్ను కోరడం జరిగింది.
గురు వెళ్తేనే చెప్తా నీకు.
బంగదార్ బందర్ తాలూకా బోర్డు అధ్యక్షులు సిడింబి హనుమంతరావు పంతులు గారితో నేను మాట్లాడి మూడవ వంతు డబ్బు ఇచ్చి రెండు సప్తాలు నిర్మించడం. ఇది కూడా కాంట్రాక్టర్తో నిమిత్తం లేక ఆ భూములు గల రైతులు గొర్రెపాటి సంపన్న గారిని, నరసన్న గారి కుమారుడు వెంకయ్య, రంగన్న గారి కుమారుడు గోపాలకృష్ణ, తలిశిల బసవన్న నా సహచరుడు గొర్రెపాటి వెంకట సుబ్బయ్య, చిన్న నరసింహం మొదలైన వాడు బాధ్యత వహించి పని.
వెళ్తే కాకినాడ, కాకినాడ, కాకినాడ పరిపూర్ణ ఉందా?
ఏమైనాడు?
ఇది పంతొమ్మిది ఇరవై మూడులో జరిగింది.
కలవాలి, కలవాలి, కలవాలి.
పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో మా గ్రామంలో బోర్డు ప్రాథమిక పాఠశాలలో
తారీఖులో గుడికి వస్తున్నారు. తారీఖులో రామాలయంకి వస్తున్నారు.
రామాలయం.
విద్యా బోధన సరిగా లేదని మా గ్రామ పెద్దలు భావించి నన్ను పండిత గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారి ఉపాధ్యాయులుగా చేరమని ప్రోత్సహించి అప్పుడు బందరు దివి తాలూకాకు ఒకే తాలూకా బోర్డు అధ్యక్షుడు శడింబి హనుమంతరావు పంతులు మేమిద్దరం ఉద్యోగాలకు దరఖాస్తులు పంపాం.
తారీఖులో దానం. ఈ ప్రకాశం ఫోన్ వేస్తారట. ప్రకాశం వస్తారంటే వెళ్తాడు పొద్దున్నే.
మోచర్ల రామచంద్రరావు పంతులు గారితో కలిసి హనుమంతరావు పంతులు గారు మా గ్రామం వచ్చి రాత్రి భోజనం తర్వాత రామచంద్రరావు పంతులు గారు నన్ను మంచి ఆర్గనైజరు, అభివృద్ధి రాగల సూచనలు కలవాడని ప్రశంసించగా ఆయన స్కూలు మాస్టర్లకు దరఖాస్తు చేశారు.
వెళ్తే రేపు లేకపోతే తర్వాత ఎప్పుడో.
నేను ఇవ్వాలనుకుంటున్నాను అని హనుమంతరావు చెప్పి భవిష్యత్తులో అక్కరకొచ్చే కుర్రవాడు ఉపాధ్యాయ వృత్తిలో పెట్టి పైకి రాకుండా చెడగొట్టడం అవుతుందని పింగళి వెంకయ్య గారు.
తర్వాత ఎప్పుడో వెళ్తాను. వెళ్తే రేపు.
నాటికి వడ్డన చేస్తున్న ఉపాధ్యాయులు ఈ విషయమంతా విపులంగా నాతో చెప్పి నేను పండిత వెంకట సుబ్బయ్య గారు ఆలోచించి ఉపాధ్యాయ వృత్తిలో చేరటం మంచిది కాదని వెంటనే నిర్ణయాలు. రామచంద్రరావు పంతులు గారితో మా గ్రామ సప్తాహాన్ని గురించి సంభాషణ జరుపుతున్నప్పుడే హనుమంతరావు పంతులు గారు స్కూలు మాస్టర్ దరఖాస్తు చేశావు కదా, నీకు ఇష్టం నీకు ఇవ్వడానికి నిశ్చయించుకున్నా, ఎప్పుడు చేరతావని అడిగి. అప్పుడు నేను మా స్కూలు పరిస్థితులు చెప్పి స్కూలు మాస్టర్గా చేరకుండా ఉండటానికి వచ్చిన నా నిర్ణయాన్ని తెలుపు సరైన ఉపాధ్యాయులు నియమించి స్కూలు పరిస్థితి చక్కదిద్దవలసిందిగా అభ్య అభ్యర్థించాను. అలాగా వారు చేశారు. రేపు వల్లూరి సూర్యనారాయణ రావు గురించి చెబుతారు, విందాం.